ఇక్కడ విచ్చేసిన అశేష జన క్రిస్టియన్ సోదరి సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. క్రిస్మస్ అనేది ఓ పండగలాగా అందరూ కూడా చేసుకుంటారు. ఏ పండగైనా కూడా ఓ ప్రాంతానికో, ఓ రాష్ట్రానికో, ఒక దేశానికో పరిమితమవుతుంది. అదే క్రిస్మస్ అనేది ప్రపంచ దేశాల్లో నలుమూలలు కూడా చేసుకునేటటువంటి పండగ. ఇది ఒక్కరోజు జరిగేది కాదు. ఏ పండగైనా కూడా ఓ వారం రోజులు, పది రోజులు, పదహైదు రోజులకే పరిమితమైతే, ఈ క్రిస్మస్ పండుగ అనేది ఒక నెల పైన చేసుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని స్కూళ్ళకి సెలవులు ప్రకటిస్తూ ఎంతో ఉత్సాహంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో క్రిస్టియన్ సోదరులంతా కూడా ఈ పండుగని జరుపుకుంటున్నాం. ఇటువంటి పండగకి నన్ను ఆహ్వానించినందుకు నేను కూడా చాలా ఆనందపడుతున్నాను, అదృష్టంగా భావిస్తున్నాను. యేసుక్రీస్తు గారు ఎన్నో ప్రవచనాలు చెప్పినారు. మానవుడు ఏ విధంగా బతకాలా, ఏ విధంగా మంచి చేసుకుని ముందుకు పోవాలా, ఎన్నో ప్రవచనాలతో యేసుక్రీస్తు గారు మన జీవన విధానం ఏ విధంగా ఉండాలని చెప్పి ఎన్నో శ్లోకాలు చెప్పడం జరిగింది. చెడుని మంచి ద్వారా ఏ విధంగా మనం జయించాలనేది ఎన్నో ప్రవచనాల్లో చెప్పడం జరిగింది. వాటినన్నింటినీ కూడా మన జీవితాలకు అన్వయించుకుంటూ మనం ముందుకు పోతే చాలా సుఖంగా అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీ అందరికీ తెలిసిందే, అందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మీ టైం ఎక్కువ తీసుకోదలుచుకోలేదు. అందరికీ కూడా once again wish happy Christmas. Thank you.